కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రొఫెసర్ కోదండరాంను ఎమ్మెల్సీ chesinandu జీర్ణించుకోలేని కేటీఆర్ అనుచిత వ్యాఖ్యలు చేశాడని, దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని తెలంగాణ జనసమితి జిల్లా ప్రధాన కార్యదర్శి గోనెల శ్రీనివాస్, తెలంగాణ ఉద్యమకారుడు దుర్గం గోపాల్, సోమగూడెం పట్టణ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ గోమాస భీమయ్యలు తీవ్రంగా ఖండించారు. ఒక్క ఉన్నత విద్యావంతుని అలా మాట్లాడడం సరికాదని అన్నారు. కేటీఆర్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు దుర్గం గోపాల్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దూడం మహేష్, తెలంగాణ జనసమితి ward member Gonela Srilatha, Boddu Shankar, Dasari Ramachandra, mining staff association Karukuri Laxman తదితరులు పాల్గొన్నారు.
కోదండరాం గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
గట్టిగా చెప్పు.
గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏదైతే తెలంగాణ సా సాకారంలో ఉద్యమానికి స్ఫూర్తిదాత అయిన ప్రొఫెసర్ కోదండరామ్ గారిని గుర్తించి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. దీన్ని జీర్ణించుకోలేని మాజీ మంత్రి కేటీఆర్ గారు పిచ్చి పిచ్చిగా మాట్లాడి కుక్కలతో పోల్చడం అనేది చాలా విచారకరమైన, బాధాకరమైన విషయం. అతనికి మతి భ్రమించి ఉంటుంది. అధికారం కోల్పోయినందున ఇన్ని రోజులు అధికారం అనుభవించి వాళ్ళు ఈ అధికారం కోల్పోవడం వలన విచక్షణ కోల్పోయి ప్రొఫెసర్ అని తెలంగాణ నాలుగు కోట్ల మంది కోరుకునే మహా మహనీయుడు కోదండరామ్ గారిని కుక్కతో పోల్చడం అనేది చాలా బాధాకరమైన విషయం. భవిష్యత్తులో ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే బీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణ రాష్ట్రంలో చరిత్ర పుటలలో కనిపించకుండా పోతుంది. మీ అహంకార ధోరణే మిమ్మల్ని బొందబెట్టడానికి మొన్న ఆస్కా ఆకారం సాకారం స్టార్ట్ అయింది. భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ లేకుండా పోతుంది. జాగ్రత్తగా హెచ్చరిస్తున్నాం. కోదండరాం సార్ అసొంటి మహా వ్యక్తిని కుక్కతో పోల్చడం అంటే మీ నాయన తెలంగాణ రాష్ట్రానికి నేను కుక్కలేగా ఉంటా, కుక్క కాపలి కాస్తా అని చెప్పిండు కదా, మరి ఆ కుక్క నుంచి ఉద్భవించిన మీరు ఇంకో వ్యక్తిని కుక్కగా మాట్లాడడం అనేది చాలా విడ్డూరమైన మాట. కాబట్టి హెచ్చరిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే తెలంగాణ ప్రొఫెసర్ కోదండరామ్ గారిని గుర్తించి ఎమ్మెల్సీ ఇచ్చిండో అప్పుడే మీ పతనం స్టార్ట్ అయింది. భవిష్యత్తులో మీ బీఆర్ఎస్ పార్టీ అనేది ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
నిన్న మాజీ మంత్రి కె తారక రామారావు గారు కోదండరాం సార్ పట్ల మాట్లాడిన విధానం చాలా హాస్యాస్పదంగా, చాలా అవమానకరంగా ఉంది. కేటీఆర్ గారు, మిమ్మల్ని మీరు ఫస్ట్ మీరు మీ విధానాలను మీరు ఫస్ట్ సరి చేసుకోవాలి. మీరు ఏదైనా మతి స్థిమితమన్నా లేకుండా ఉండాలి, లేదన్నా మత్తులోనైనా మీరు ఉండి ఉండాలి. నాడు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, తెలంగాణ వచ్చిన తర్వాత కావచ్చు, కోదండరాం సార్ పాత్ర కీలకమైన పాత్ర. నాడు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి సకల జనులను ఏకం చేసి ఉద్యమాన్ని నడిపించిన మహా వ్యక్తి కోదండరాం సార్ గారు. ఆ తర్వాత ఉద్యమం అయిపోయిన తర్వాత మీరేదైతే తెలంగాణ తెచ్చిన ఆ బిడ్డలను విస్మరించి, తెలంగాణ తెచ్చిన నాయకులను విస్మరించి, మీరు తెలంగాణ ద్రోహులుగా ఆనాడు ముద్ర వేసుకున్న వారికే మంత్రి పదవులు ఇచ్చి పరిపాలన సాగిస్తున్న కాలంలో కోదండరాం సార్ గారు ఆ తొమ్మిదిన్నర సంవత్సరాలు వారు అవిశ్రామంగా పనిచేసి అనేక అంశాల మీద వారు తిరిగి ప్రజలకు మద్దతుగా నిలబడడం జరిగింది. అట్లాంటి ఉద్యమకారుణ్ణి మీరు అలా మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. దయచేసి మీ విధానాలను మీరు సరిచూసుకోండి. మీరు చేసిన అవినీతి కావచ్చు, అక్రమాలు కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి ఏదైతే రేవంత్ రెడ్డి గారు తప్పకుండా మీకు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు కోదండరాం పట్ల, కోదండరాం సార్ పట్ల ఈ ఎమ్మెల్సీ ఏదైతే ఇచ్చి గౌరవించిండో కాంగ్రెస్ పార్టీకి మరియు కోదండరాం రేవంత్ రెడ్డి సార్కు మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగనే కోదండరాం సార్ను ఇలాంటి వ్యక్తులు ఎంతమంది సార్ పట్ల అవమానకరంగా మాట్లాడినా గౌరవ ముఖ్యమంత్రి తనకు కేబినెట్లో అవకాశం కల్పించి మంత్రి అవకాశం ఇచ్చి తనని గౌరవించాలని నేను రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నాను.
దుబాయ్ శేఖరు బ్రోకర్ అయిన కుమారుడైనటువంటి కేటీఆర్ అనుచిత వ్యాఖ్యలు చేస్తూ కోదండరామ్ గారిని నీ అయ్యనే తెలంగాణ ఉద్యమంలో ఇంత చక్కటి ముఖమో చూడమని చూపించినటువంటి మీ అయ్యా అలాంటి కోదండరామును పట్టుకొని అయినా కాలి గోటికి కూడా మీ అయ్య కొడుకులు కూడా సరిపోరు, అలాంటి వ్యక్తిని పట్టుకొని సునకంతో పోల్స్తే మీ అయ్య తెలంగాణ కాపలి కుక్కలా ఉంటానన్నాడు. మరి ఆ కుక్కకు పుట్టింది నిన్నేమనాలనో మేము ఇప్పుడు ప్రజలు అర్థం చేసుకోవాలి. వాళ్లకు ఏ పదవులు కూడా ఇవ్వకుండా, వాళ్ళని గుర్తించకుండా, ఉద్యమకారులను కూడా గుర్తించకుండా మీరు నియంత పాలన కొనసాగించిండ్రు తప్ప ఏ ఒక్కటి కూడా ప్రజలకు అనుకూలమైన వ్యవహారం కావచ్చు, లేకపోతే ఏది కూడా అసలు తెలంగాణ ఉద్యమంలో నీకేమన్నా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించే దాంట్లో నీ పాత్ర ఏమన్నా ఉన్నదా? రెండు వేల ఎనిమిది తొమ్మిది వరకు నువ్వు నువ్వు అమెరికాలో చిప్పలు కడిగినావు, కానీ తెలంగాణ ఉద్యమంలో మేమందరం కూడా తెలంగాణ కొరకు కొట్లాడిన వాళ్ళం. మాకు తెలంగాణ ప్రజల పట్ల, తెలంగాణ సమస్యల పట్ల మాకు అవగాహన ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మీరు దోపిడీ చేసిన తెలంగాణను పునర్నిర్మాణం చేయడానికి కొరకే ఇవాళ కోదండరామ్ గారికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చినాం. ఇవాళ మాకు సంస్కారం ఉన్నది. ఎవరు పని చేసిండ్రో, ఎవరు తెలంగాణ కొరకు కొట్లాడినో ఆ కొట్లాడిన వాళ్ళని అందరికి కూడా అవకాశం కల్పిస్తూ ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నందుకు ఆయన హర్షించాల్సింది పోయి తాగిన మైకంలో ఇష్టం వచ్చినట్టు నీ అయ్య కూడా అదే అహంకారంతో ఇవాళ పతనమైండు. నువ్వు కూడా రేపు ఇప్పుడు పతనమైనావు. పతనమైన తర్వాత నీకు అధికారం కోల్పోయినాకనే ఇవాళ మతి సీమితం కోల్పోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఖబర్దార్ కేసీఆర్ అని చెప్పి ఈ బెల్లంపల్లి నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ నిన్ను హెచ్చరిస్తున్నది.